ఫ్రెండ్స్ అందరూ బాగుండారా? ఈ పొద్దు మేమైతే కర్జికాయలు అయితే చేస్తుంటాం అనమాట. ఎట్లా చేసుకోవాలో చూపిస్తాం చూడండి. ఫస్ట్ అయితే అరకిలో గోధుమ పిండి అయితే తీసుకునండి. దాంట్లోకి కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటే అయితే చపాతీల పిండి కదా పిసుక్కున్నట్టయితే పిసుక్కునండి. ఇక్కడ మా అమ్మ అయితే చూపిస్తుండదు చూడండి. ఇట్లా అంటే పిసుక్కొని తర్వాత అయితే కొన్ని పల్లీలు అనమాట ఒక కప్ అయితే తీసుకునండి. ఇంకా ఏ పిచ్చి కాసి అయితే పెట్టుకునండి. దాన్ని పొడి కూడా చేసుకునండి. ఇంకా దాంట్లోకి అరకిలో కొబ్బరిలు తీసుకొని ఇట్లా పొడి అయితే తీసుకునండి. తర్వాత ఇంకా అరకిలో కొబ్బరికి అరకిలో చక్కెర అట్లనే మనం అప్పుడు మిక్సీకి పెట్టుకుని ఉంటాం కదా అది కూడా వేసుకొని అయితే కలుపునండి. అట్లే దీంట్లోకి వాసన మంచి వాసన కోసం యాలక బుడ్లు కూడా వేసుకొని కలిసి అన్నీ బాగా కలిసేటట్టు అయితే కలుపుకోనండి. కొబ్బరి అయితే తురుముకొని అయితే వేసుకునండి ఫ్రెండ్స్. పల్లీలు అయితే కచ్చపచ్చగా అయితే మిక్సీకి పట్టుకొని అయితే వేసుకున్నాను అనమాట. ఇక్కడ మా అమ్మ చూపిస్తాను చూడండి. అట్లయితే కలుపుకునాలి అనమాట. అన్నీ బాగా కలిసేటట్టు ఇట్లయితేనే బాగుంటుంది అనమాట. అంచాకి బాదం పప్పు, గౌడంబి, ద్రాక్ష అట్లే ఇంకా నైలోని వేయించి కాసి చిన్న చిన్న ముక్కలు అయితే చేసుకునండి. దాంట్లోకి అయితే వేసుకోండి అనమాట. మధ్య మధ్యలో తాగితే మాత్రము బలుంటవి తినేటప్పుడు. ఇంకా అంచాకైతే ఇట్లా చిన్న చిన్న ఉంటలు అయితే చేసుకునండి. పిండిని చేసుకొని మా అమ్మ ఇట్లా తిక్కుతుంది కదా అట్లయితే చేసుకోండి. తిక్కుకునండి, చిన్న చిన్నగా తిక్కుకునండి. మాకెళ్ళి ఏమన్నా పండుగలు ఉంటే ఇంకా కొబ్బరి కజ్జికాయలే చేసుకొని తింటామన్నమాట. మా ఊరికెళ్ళి అంత ఫేమస్ అనమాట. ఇవైతే మీరు కూడా తయారు చేసుకొని తినండి. ఎట్లుండవో నాకైతే కామెంట్ అయితే చేసి చెప్పండి. ఇంకా తర్వాత అయితే ఇట్లా తిక్కుకునండి. మా అమ్మ చూపిస్తుంది కదా, ఇట్లా తిక్కుకున్న తర్వాత అప్పుడు మనం చేసుకొని పెట్టుకుని ఉంటాం కదా ఆ స్టఫ్, ఆ స్టఫ్ని అయితే పెట్టుకునండి. అంచుల్లోనైతే అట్లా ఒత్తుకునండి, కింద పడుకోకుండా అయితే ఉంటుంది అనమాట మనకు ఒత్తుకునేటప్పుడు. ఇంక వేసి కాసి అయితే దాన్ని ఇట్లా గట్టిగా అయితే ఒత్తండి. నూనెలో వేసేటప్పుడు లీక్ కానట్టు ఉంటుంది అనమాట. ఇట్లా మా అమ్మ చూపించేటట్లయితే ఒత్తుకునండి బాగా గట్టిగా ఒత్తుకొని కాసి మనము ఇంకా నూనె అయితే పెట్టుకునాలి అనమాట గ్యాస్ మీద. ఒక పక్క అయితే ఇవి చేసుకుంటాం, ఒక పక్క అయితే నూనె అయితే కాలుతుంది అనమాట. ఇట్లయితే గట్టిగా అయితే ఒత్తుకునండి. మీకు గిన అతుక్కోకుంటే అంచులకి నూనెన్న నీళ్ళన్నా అంటించుకొని అయితే అతికించుకోనండి. ఇట్లా గట్టిగా అయితే ఒత్తండి. ఇంకా తర్వాత అయితే మేమైతే ఇట్లయితే అన్ని చేసి అయితే పెట్టుకున్నాం అనమాట. నూనె అయితే హీట్ ఎక్కింది. నూనెలోకి ఒక రెండన్నా మూడన్నా వేసుకాసి అయితే బంగారు కలర్ వచ్చేంత వరకు అయితే బాగా అయితే వాటిని ఫ్రై చేసుకున్నాండి. నేను ముందరే చెప్తున్నాను చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపించుకునండి కరసకాయలని అయితే. మరి మీరు ఇంకా ఎక్కువగా పెట్టుకుంటారు అనుకోండి, మంట మాడిపోయి మీ మొగలతోటి తిట్లయితే తింటారు చూడండి. ఇంకా ఒక పక్క కాలిన తర్వాత ఒక పక్క ఇంక ఇట్లా తిప్పుకుంటే అయితే బాగా అయితే వేపించుకోనండి. చూసారునా, ఇట్లయితే తిప్పేసుకుంటే అయితే వేగించుకునండి. ఇట్లా బంగారు కలర్ వచ్చేంత వరకు అయితే ఇంక వేపించుకునండి ఫ్రెండ్స్. ఇంక అన్నీ అయితే ఇట్లయితే వేపించుకునండి అనమాట. ఇంకా అన్నీ అయితే వేపించుకొని కాసి అయితే మేమైతే ఇట్లా గుండాల్లోనైతే తీసి పెట్టుకున్నాం అనమాట. మీరు డబ్బాలు ఉంటే ఆ డబ్బాలోనైనా తీసి పెట్టుకునండి. ఇంకా సూపర్ అంటే సూపర్ ఉండే ఫ్రెండ్స్, టేస్ట్ మాత్రం అదరంటే అదరగొట్టేది అనమాట. మీకైతే సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మా సంగతి ఎంజాయ్ అయితే చేయండి అనమాట. అందరూ అయితే మా సంగ ఇంకా ఫ్యామిలీతో అయితే ఎంజాయ్ చేయండి. మా వీడియోకి అసలు లైకులు కొడతలేరు, సబ్స్క్రైబ్ చేస్తలేరు. సబ్స్క్రైబ్ చేసి లైకులు కొట్టండి. పోయి చేస్తాను. Bye friends.